దశాబ్దాల పాటు జంగారెడ్డిగూడెం పట్టణంలోకి వచ్చేందుకు వీలుగా ఉన్న ఆ వారధి కూలి ఆరేళ్లవుతోంది. వంతెన కూలి రాకపోకలు మందగించగా రహదారిని కూడా చూడకుండా గడిచిన ఐదేళ్లలో ఆ ప్రాంతాన్ని డంపింగ్ యార్డుగా మార్చేశారు. వంతెన లేకపోవడంతో పట్టణం నుంచి జాతీయ రహదారిపైకి నేరుగా వస్తూ పలువురు వాహనదారులు ప్రమాదాల బారిన పడుతున్నారు. కొత్త వారధి కోసం పుర ప్రజలతో పాటు ఏజెన్సీ, మెట్ట ప్రాంతాలకు చెందిన లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం తూర్పున ఉన్న బయనేరు వాగుపై ఆంగ్లేయుల కాలంలో నిర్మించిన హ్యావ్లాక్ వంతెన రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన భారీ వరదల్లో కూలింది. జంగారెడ్డిగూడెం పట్టణానికి ముఖద్వారంగా చెప్పుకునే ఈ వంతెన దశాబ్దాల పాటు సేవలందించింది. ఈ వంతెన అందుబాటులో ఉన్నంతకాలం పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నుంచి జంగారెడ్డిగూడెం మీదుగా తెలంగాణలోని అశ్వారావుపేటకు రాకపోకలు సాగేవి. రాజమహేంద్రవరం, తాడేపల్లిగూడెం, భీమవరం, పోలవరం, కొవ్వూరు, కొయ్యలగూడెం ప్రాంతాల నుంచి వచ్చేవారు. తల్లాడ దేవరపల్లి జాతీయ రహదారిపై సీతంపేట వద్ద ఉన్న కరాటం జంక్షన్ నుంచి బయనేరు వంతెన మీదుగా జంగారెడ్డిగూడెంలోకి వచ్చేవారు. హైదరాబాద్ వైపు రాకపోకలు సాగించే సరకు రవాణా వాహనాలు మినహా కార్లు, ద్విచక్ర వాహనాలు, ఆటోలు అన్నీ ఈ వంతెనపై నుంచే ప్రయాణించేవి. వంతెన కూలి ఈ మార్గం మూతపడటంతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. వంతెన కూలి వాహనాల రాకపోకలు లేకపోవడంతో ఈ ప్రాంతాన్ని గడిచిన ఐదేళ్లలో డంపింగ్ యార్డుగా మార్చేశారు. జంగారెడ్డిగూడెంలో నిత్యం సేకరించిన చెత్తా చెదారాన్ని తీసుకొచ్చి వంతెన సమీపంలో పడేస్తున్నారు. ఫలితంగా బయనేరు వాగు పక్కనే వందల ఏళ్ల నాటి నుంచి ఉన్న శివాలయానికొచ్చే భక్తులు దుర్గంధం భరించలేక ఇబ్బందులు పడుతున్నారు.
ఎనభై సంవత్సరాల బ్రిడ్జ్ అండి. ఆ బ్రిడ్జ్ పడిపోయిన తర్వాత ఇక్కడ రాకపోకలు తగ్గిపోయినాయి అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారంటే దాన్ని డంపింగ్ యార్డ్ కూడా ఇక్కడ పెట్టేశారండి. దీనివల్ల వాసన, కుక్కలు, పందులు ఇవన్నీ గుడి ప్రాంగణంలోకి వచ్చి చాలా ఇది చేస్తున్నాయండి.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే బ్రిడ్జి పడిపోయిన తర్వాత డంపింగ్ చేస్తున్నారండి. పాత రోడ్డు ఇదేనండి. ఇంతకుముందు పాత రోడ్డు బైపాస్ లేనప్పుడు పాత రోడ్డు ఇదేనండి. ఎప్పుడు ఎవరైనా ఈ రోడ్డుకి వెళ్ళి ఈ రోడ్డుకి వస్తారండి జనం. అలాంటిది ఈ బ్రిడ్జి పడిపోవడం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారినా కానీ ఎవరు పట్టించుకోలేదు. డంపింగ్ వల్ల ఇక్కడికి చాలా దుర్వాసన వచ్చి పాత శివాలయం భక్తులు ఏమో రోజు దుర్వాసన దుర్వాసనకి రాలేకపోతున్నారండి. చాలా ఇబ్బందులు పడుతున్నారు, తగ్గిపోయారండి. ఇంతకుముందు రెండు వందల మంది మూడు వందల మంది వచ్చేవాళ్ళు, ఈ రోజు యాభై మంది వస్తా కూడా రావట్లేదండి. ఈ బ్రిడ్జి నిర్మిస్తే ఆటోమేటిక్గా రాకపోకలు సాగుతాయి, ఇది కూడా తీసేస్తారండి.
వంతెన నిర్మాణానికి టీడీపీ హయాంలో రెండు వేల పద్దెనిమిదిలోనే సెంట్రల్ రోడ్ ఫండ్ కింద మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు మంజూరు చేశారు. తర్వాత ప్రభుత్వం మారడంతో పనులు పట్టాలెక్కలేదు. గడిచిన ఐదేళ్లలో ఎనిమిది సార్లు టెండర్లు పిలిచినా ఒక్కటి కూడా దాఖలు కాలేదు. గత ప్రభుత్వంలో చేసిన పనులకు బిల్లులు రాకపోవడంతో గుత్తేదారులు వంతెన నిర్మించేందుకు ఆసక్తి చూపించలేదు.
ఇది గతంలో రెండు మూడు సార్లు కూడా మేము ఆర్డీఓ గారికి కంప్లైంట్ పెట్టాము. తర్వాత ఈ సీఎం గారు ప్రోగ్రాం పెట్టారండి, దానికి కూడా కంప్లైంట్ చేసాం, పట్టించుకోలేదు. గత గవర్నమెంట్లో ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి కూడా చెప్పుంచాము, ఎవరో పట్టించుకోలేదు. ఈ వంతెన లేకపోవటం వల్ల ఏమైందంటే ఈ డంపింగ్ యార్డ్ ఇక్కడ పోవటం వల్ల జనం ఎవరు రారు కదండి, ఎవరికి తెలియదు ఏం జరుగుతుంది ఏంటో తెలియదు. ఆ హైవే ఉండటం వల్ల హైవే మీద వెళ్ళిపోతున్నారు. ఆ బ్రిడ్జి కూడా మీద వెళ్ళటం వల్ల దాని మీద కూడా ప్రమాదాలు జరుగుతున్నాయండి. ఇది ఉండటం అయితే అసలు ప్రమాదాలు ఉండవు, అటు వెళ్ళే ఒకటి వెళ్ళిపోతారు, ఇటు ఊళ్ళోకి వచ్చేవాళ్ళు ఊళ్ళోకి వచ్చేస్తారండి.
ఈ బ్రిడ్జి పడిపోవడం వల్ల ఈ జంపింగ్ గార్డు ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఈ నైట్ టైం వచ్చి నొప్పి పెట్టేస్తున్నారండి మున్సిపాలిటీ వాళ్ళు. ఈ పొగ వచ్చేసి నైట్ మేము ఫ్యాన్లు వేసుకుంటే మొత్తం చుట్టుముట్టేసి ఊపిరాడతలేదు, దగ్గు అవన్నీ పిల్లలకి చాలా ఆరోగ్యాలు బాగుంటలేదండి. అలా ఈ నానా ఈ చచ్చిపోని ఊళ్ళో ఏ ఆ వ్యర్థాలన్నీ తెచ్చేసి ఇక్కడ వేసేస్తున్నారండి. ఆ వాసనకి అసలు చాలా జబ్బులు కూడా వచ్చేస్తున్నాయండి.
ఈ బనేరు బ్రిడ్జి పడిపోయి కనీసం ఐదారు సంవత్సరాల పైన అవుతుంది. అధికారులకి చాలాసార్లు విన్నవించడం జరిగింది. కలెక్టర్లకు కూడా వినతి పత్రాలు ఇచ్చాము. అయినా సరే ఎటువంటి కూడా సహాయ కార్యాలు చేయలేదు. ఈ బ్రిడ్జి కానీ వేస్తే కనుక డంప్ యార్డు తీసేస్తారు, రాకపోకలు ఉంటాయి కాబట్టి మాకు చాలా బాగుంటుందని శివాలయానికి కూడా భక్తులు వస్తారు.